మారుతున్న ప్రజల రుచులకు అనుగుణంగా రుచిగా, శుచిగా, నాణ్యతగా ఆహారాన్ని అందించేందుకు అఖిలారెడ్డి, టి సుధీర్, సూరిశెట్టి సతీష్, సూరిశెట్టి మేఘన ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ధృవతార కేఫ్ను ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చీఫ్ గెస్టుగా హాజరై ప్రారంభించారు. ధృవతార కేఫ్ను ప్రారంభించిన సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మన్మంత్ర రెస్టారెంట్ అధినేతగా సుపరిచితులైన అఖిలారెడ్డి, టి సుధీర్ ఎంతో అనుభవంతో డాక్టర్ సూరిశెట్టి సతీష్ రెడ్డి, మేఘనాలు భాగస్వామ్యంగా ధృవతార కేఫ్ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ధృవతార కేఫ్లో టీ, కాఫీ, టిఫిన్స్, స్నాక్స్, డెజర్ట్స్తో కూడిన మంచి శాకాహార భోజనం లభిస్తుందని భోజన ప్రియులు ధృవతార కేఫ్ను ఆదరించాలని కృష్ణారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హాస్యనటుడు దోర్నాల హరిబాబు, హర్నాథ్ రెడ్డి, చారిటబుల్ ట్రస్ట్ నేదురుమల్లి హర్నాథ్ రెడ్డి, విశాలాక్షి వృద్ధాశ్రమం అధినేత కోసూరు రత్నం, శ్రీమతి నెల్లూరు సుప్రియ పాల్గొన్నారు.
సుప్రదీపాయ నమః, సుఖడిదాయ నమః, మహాగణాధిపతి నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, లంబజటిధరాయ నమః, హేరంబరాయ నమః, మహోదరాయ నమః, మహావీరాయ నమః, మంత్రి నమః, మంగళ స్వరూపాయ నమః. ఓం శ్రియం కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద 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 సర్వ స్వాహ.
ఈరోజు ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు హాలిడేస్ వస్తుందా, కుటుంబ సమేతంగా పోయి మన హోటల్లో భోజనం చేస్తాము అనే దానికి ఏంటంటే అంత నాణ్యతమైన భోజనం అందిస్తారు. దాంట్లోనే మన సుధీర్ గారు, సతీష్ గారు, మేఘనా గారు, అలాగే అఖిల గారు, వీరందరూ కలిసి ఈరోజు ధ్రువతార కేఫ్ చిల్డ్రన్ పార్క్ రోడ్లో ఏర్పాటు చేశారు. ఈరోజు మనం ప్రారంభం జరిగింది. కేఫ్ అంటే చాలామందికి ఏదో టీయో కాఫీ అనుకుంటారు, కానీ నేను కూడా అట్టే అనుకున్నాను. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఒక స్టార్ హోటల్ లాగా అరేంజ్మెంట్స్ కానీ, ఆ చైర్స్ కానీ, లోపల కిచెన్లో మన కనబడి కనపడతా ఉండే కిచెన్లో వాళ్ళు వేసే యూనిఫామ్స్ కానీ, వాళ్ళు చేసే ప్రతి ఐటెం కూడా నాణ్యతతో మీరు చూడవచ్చు కూడా. అంటే ఎక్కడైనా కూడా కిచెన్ ఎక్కడో ఉంటుంది, కానీ కిచెన్ మీ కళ్ళ ముందు కిచెన్ ఇవ్వటం. అది కాకుండా సతీష్, సుధీర్ గారు ఎక్కువగా మనకి టిఫిన్ అనేది ఫేమస్ మన తమిళనాడు. ఆ తమిళనాడు ఐటమ్స్ కొంచెం మనం పెట్టాలని చెప్పి తమిళనాడు మాస్టర్ తీసుకొచ్చేసి నేను టిఫిన్ చేశాను. వడ కానీ, ఇడ్లీ కానీ, పొంగల్ కానీ, చాలా ఆఖరికి పాయసం కూడా ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంది. అలాగే కాఫీ తాగాను నేను. రాగి కప్పులో మన పాతకాలంలో తాగేవాళ్ళు. అంటే ఏదైనా కూడా గ్లాసులో తాగితే అది ఆనందం. ఆ కాఫీ కూడా చాలా టేస్ట్గా ఉంది. ప్రతి ఐటెం కూడా క్వాలిటీగా వారం నుంచి ట్రై చేస్తూ నెల్లూరులో ఒక మంచి టిఫిను భోజనం అందియాలని డాక్టర్గా ఉండి సతీష్ గారు ఈ ఫీల్డ్లో రావటం, దానికి మేఘనా గారు సపోర్ట్ చేయటం, అలాగే అఖిల గారు, సతీ సుధీర్ గారు, మీకు తెలుసు మన్మంతా రెస్టారెంట్ వాళ్ళకి ఎంతో అనుభవం ఉంది. ఆ అనుభవంతో పాటు ఇది కూడా కలిపి రావటం, అలాగే మన శ్రీమతి నెల్లూరు సుప్రియ గారు రావటము, ఇవన్నీ కూడా అందరూ మన ఇరవై ఐదు కళాశాల కన్వీనర్సు హరిబాబు గారు, అన్నారెడ్డి గారు, సాయి గారు, షార్ట్ ఫిల్మ్ అలాగే రమణయ్య గారు, వీరందరూ కూడా వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. నాన్ వెజ్ హోటల్స్ ఉన్నాయి కానీ ఎక్కువగా వెజిటేరియన్ హోటల్స్ ప్రశాంతంగా కూర్చొని భోజనం చేసేది, టిఫిన్ చేసేది ఎక్కడా లేదు. ఫస్ట్ టైం నెల్లూరులో సెంట్రల్ ఏసీతో పెట్టడము, చాలా క్వాలిటీ ఉంటుంది కాబట్టి నెల్లూరు ప్రజలు కూడా ఎంతసేపు ఒకే హోటల్ కాకుండా కొత్త హోటల్ కూడా మీరు ప్రోత్సహించండి. ఎందుకంటే యువకులు వచ్చారు, ఇంజనీర్ గారు, డాక్టర్ గారు కాకుండా నేను ప్రజలకి ఒక మంచి భోజనం అందియాలని చెప్పి రావటము, ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయాలి. నెల్లూరు ప్రజలు కొత్త హోటల్ని ప్రారంభించ ప్రోత్సహించండి.
బెంగళూరు, హైదరాబాద్ ఇప్పుడు టిఫిన్స్ వాళ్ళు ఇచ్చే ప్రీమియం క్వాలిటీ కానీ వాళ్ళు ఇచ్చే స్టాండర్డ్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. సో అలాంటి ఇంప్లిమెంటేషన్స్ ఇంకా ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. సో మాకు తెలిసినంత వరకు సో వన్ ఆఫ్ the ఒక మంచి ప్రీమియం టిఫిన్స్ హోటల్ ఆంధ్రాలో మేమే ఇచ్చామని చెప్పి we are thinking. And also the quality of the products and the quality of the ghee we use. So మా మేము మా మెయిన్ స్పెషాలిటీయే the ghee we use, Nandini ghee వాడతాం. సో ఏంటంటే సో గీలో ఎన్నో రకాలు ఉంటాయి. సో మేము వాడే క్వాలిటీ, మేము వాడే ఇంగ్రీడియంట్స్ చాలా దోశలకు వాడడం కానీ పొంగల్కి వాడేది కానీ చాలా క్వాలిటీ ఉండడం వల్ల సో కస్టమర్ మా మేము సంపాదించాలని అనే ఆశే కాకుండా కస్టమర్ కూడా మంచి ఫుడ్ ఇవ్వాలి, మంచి హెల్త్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో మేము ఓపెన్ చేస్తున్నాం హోటల్. అండ్ మాది open kitchen and hygiene kitchen. So మనం చాలా రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ చూస్తూ ఉంటాం, కిచెన్ లోపల ఉంటుంది, ఏం తెలియదు. ఇప్పుడు చాలా జరుగుతూ ఉన్నాయి సినారియోస్ కూడా. సో మా సో మన మన దాంట్లో అట్లాంటి ఇష్యూసే ఉండవు. ఎప్పుడైనా కూడా ఎదురుగుండా కస్టమర్ ఎదురుగుండా ఒక ఐటెం ప్రిపేర్ చేసి అన్ని ప్రిపరేషన్స్ అక్కడ చేస్తూ ఉంటే కస్టమర్ కూడా అర్థమవుతుంది మనం ఎలా వాడుతున్నాము, ఎలా చేస్తున్నాము, ఎంత ఎంత హోమ్లీగా ఇస్తున్నాము అనేది కస్టమర్కి ఇక్కడ మన రెస్టారెంట్ ద్వారా తెలుస్తుంది. సో దానివల్ల కస్టమర్ కూడా ఎప్పుడు బ్యాడ్ ఒపీనియన్ పడదు. So so you can have a live kitchen.
First time ధ్రువతార అని స్టార్ట్ చేసినప్పుడు మాకు సపోర్ట్ చేసింది అఖిల సుధీర్. మాకు ఈ కాన్సెప్ట్ కానీ మా ఐడియాలజీస్ కానీ మా అందరిది సేమ్ అయిన దానివల్ల మేము ఆ, ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ మెయిన్గా మే మనము అంతా హైజీన్గా వాడడం, ఇంకా artificial food colours, artificial preservatives ఏమీ లేకుండా హెల్త్ మెయిన్గా కాన్సెప్ట్గా పెట్టుకొని, ఆ, తర్వాత ప్లాస్టిక్ వేస్టేజ్ కూడా ఏమీ లేకుండా అన్నీ మనం ప్లాంట్ బేస్డ్ ప్లేట్స్ కానీ స్పూన్స్ కానీ అన్నీ వాడడం వల్ల ప్లానెట్కి కూడా కాస్త ఏదో మా వంతు అయిన సహాయం చేస్తూ.
నమస్కారం, నేను మీ Missus Nellore twenty twenty four సుప్రియాని. మన మన్మంత్ర హోటల్ సుధీర్ గారు అండ్ అఖిల గారు మనందరికీ తెలుసు. వాళ్ళు ఈరోజు వాళ్ళ సెకండ్ బ్రాంచ్ని చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో ధృవతార కేఫ్ అని చెప్పి వాళ్ళ పార్ట్నర్స్ సతీష్ గారు అండ్ మేఘనా గారితో కలిసి న్యూగా లాంచ్ చేశారు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగుందండి. ఇక్కడ రెస్ ఇక్కడ రెస్టారెంట్ చాలా హైజీనిక్గా అండ్ ఇంటీరియర్ కానీ చాలా హ్యాపీగా ఉంది కూర్చోవడానికి. ఎక్కడా కూడా మన నెల్లూరులో కూర్చొని తినడానికి ఎక్కడా కూడా లేదు. అండ్ ఇక్కడికి వస్తే చాలా కూల్గా హ్యాపీగా కూర్చొని బ్రేక్ఫాస్ట్ తినచ్చు. అండ్ బ్రేక్ఫాస్టే కాదు, కేఫ్ అంటే కాఫీ టీ అనుకుంటాము. ఇక్కడ breakfast, pure veg meals and desserts అన్ని రకాలు ఉన్నాయి. అండ్.
నెల్లూరు ప్రేక్షకులకి నమస్కారం. ఆ, నేను మన్మంత్ర మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ మేము one and half year back పెట్టడం జరిగింది. చాలా ఎంకరేజ్ చేశారు. మా మా రెస్టారెంట్ని మాత్రం నెల్లూరు ప్రజలైతే చాలా ఆదరించారు. అలాగే ఇప్పుడు మా బెస్ట్ ఫ్రెండ్స్ అయిన పార్ట్నర్స్తో ధృవతార కెఫే అని ప్యూర్ వెజ్ కాన్సెప్ట్తో టిఫిన్స్, మీల్స్, స్నాక్స్, డెజర్ట్స్ ఇవన్నీ పెట్టడం జరిగింది. సో దీన్ని కూడా అలాగే మాకు ఎప్పుడు ఉండే సపోర్టే అందరూ ఇస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా ఇక్కడ మంచి క్వాలిటీ ఇస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాము. ఆ, మా కిచెన్ హైజీన్ స్టాండర్డ్స్ నుంచి వాడే ఇంగ్రీడియంట్స్, వాడే నెయ్యి, ప్రతి ఒక్క పదార్థము ఆ, చాలా టేస్టీగా, రుచికరంగా, అలాగే ఆరోగ్యంగా ఉండాలని, మంచి మీల్స్ కూడా, మీల్స్ ఇంతవరకు మేము ఎప్పుడు ఆ, రే- మన్మంత్రాలో లేదు. సో మీల్స్ కూడా ఇక్కడ పెట్టి టిఫిన్స్, మీల్స్ పెట్టడము, ఇటువంటి సెగ్మెంట్లోకి రావడము, అది ఇంత మంచి ఏరియాలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో చూస్ చేసుకోవడము చాలా సంతోషంగా ఉంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.